ఇవాళ మనం ఆవాలతో మైక్రోగ్రీన్స్ చేయడం ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నేను YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఫస్ట్ టైం ప్రయత్నం చేస్తున్న వాళ్ళైతే పెసర్లతో కానివ్వండి, మెంతులతో కానివ్వండి ప్రయత్నించినట్టయితే సక్సెస్ అనేది ఎక్కువగా వస్తుంది. అలా వచ్చినప్పుడు నెక్స్ట్ టైం మనకు చేయాలి అన్న ఇంట్రెస్ట్తో ప్రయత్నం అనేది చేస్తాం కాబట్టి అలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇంకా ఈ మైక్రోగ్రీన్స్లో అన్ని రకాల పోషకాలు అనేటివి ఉంటాయి. కాల్షియం, మినరల్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. విటమిన్ లోపం అనేది ఉండదండి మన డైలీ డైట్లో కనుక ఇవి వాడినట్టయితే. ఇప్పుడు ఎలా అనేది చూద్దాము. ఇంకా ముందుగానే ఒకరోజు నేను కంటైనర్ని సాయిల్ మిక్సింగ్ చేసి పెట్టాను. ఇప్పుడు డైరెక్ట్గా ఆవాలు అనేది వేస్తున్నాను. కడిగి వేయడం, నానబెట్టి వేయడం అవసరం లేదండి. డైరెక్ట్గా వేసినా కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు లేయర్ లాగా మట్టి అయితే పలసగా వేస్తే సరిపోతుందండి. మరి మందంగా వేయకూడదు, మొలకలు రావడానికి ఇబ్బంది కాకుండా ఉంటుంది. వాటర్ స్ప్రింకిల్ చేసి మట్టిని మొత్తం తడిపేసేయాలి. చూసారుగా, చక్కగా తడిచిపోయింది. ఇప్పుడు మొలకలు అనేది రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, 3-4 డేస్లో అయితే ఇలా రావడం జరిగింది. అన్నీ రాలేదండి, ఇంకొంచెం టైం పట్టి ఇప్పుడైతే అన్నీ వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు అయితే 5 డేస్లో ఇలా రావడం జరిగింది. ఇది 8 డేస్ అండి. 8 డేస్కి ఇలా వచ్చింది. సో ఇప్పుడు మైక్రోగ్రీన్స్ అనేటివి రెడీ అయినాయి చక్కగా. ఇప్పుడు మనం కట్ చేసి యూజ్ చేసుకోవడమేను. డైలీ మనం ఇలానే డైరెక్ట్గా తినాలి అంటే అందరూ ఇష్టపడకపోయి ఉండొచ్చు. అలాంటప్పుడు ఫ్రూట్స్ ముక్కలలో కానీ దానిమ్మ గింజలలో కానీ మనం కలిపి తిన్నట్టయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వండినట్టయితే ఉడికించడం వల్ల ఇందులో ఉండే పోషకాలు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. చపాతీ పిండిలో వేసి మనం చపాతీలు చేసి పిల్లలకి ఇచ్చినట్టయితే చాలా ఇష్టంగా చక్కగా తింటారు. చూస్తున్నారు కదా, ఇందులో చాలా సూక్ష్మమైన పోషకాలు అనేటివి ఉండడం జరిగింది. కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. ఇది జుట్టుకు, బోన్స్కు చాలా బాగా పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలని కూడా నిర్మూలించగలుగుతుంది. అన్ని రకాలుగా చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ అనేది మనకు ఎక్కువగా వస్తుంది. ఈ మైక్రోగ్రీన్స్ మనం డైలీ డైట్లో కనుక ఖచ్చితంగా వాడే ప్రయత్నం చేస్తే మాత్రం పోషకాహార లోపం అనేది లేకుండా ఉంటుంది. ఈజీగా మన ఇంట్లో మనం గ్రో చేసుకోగలిగినవి మైక్రోగ్రీన్స్ అండి. So thank you for watching my videos Yana garden.